హలో అండి, ఈరోజు మన వీడియోలో రేలా చెట్టు ఉపయోగాలు తెలుసుకుందాం. ఇది కేషియా జాతికి చెందిన మొక్క. దీని శాస్త్రీయ నామం కేషియా ఫిస్టులా. దీనిని గోల్డెన్ షవర్ అని కూడా అంటారు. ఎంతో అందంగా కనిపించే ఈ మొక్కలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ మొక్క యొక్క ఆకులు, పువ్వులు, బెరడు, కాండం అన్నీ కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నవి. గజ్జి, తామర, దురద వంటి చర్మ సమస్యలను తగ్గించుకోవడానికి ఈ చెట్టు ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా మలబద్ధకాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఈ చెట్టు యొక్క కాయలు నలుపు రంగులో కానీ ముదురు గోధుమ రంగులో కానీ ఉంటాయి. ఈ చెట్టు యొక్క పువ్వులను పచ్చడి తయారు చేసుకోవడానికి, కూర తయారు చేసుకోవడానికి యూజ్ చేస్తారు. ఈ చెట్టు యొక్క పువ్వులను బాగా కడిగేసి పెసరపప్పుతో కలిపి కూరలాగా చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు దగ్గరలో ఎవరికైనా అవైలబిలిటీ ఉంటే ఒకసారి పెసరపప్పుతో కలిపి కూరలాగా రెడీ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది.